హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు చూస్తున్న ఈ వ్లాగ్ వచ్చేసి Friday vlog అండి. ఫ్రైడే రోజు మా ఇంట్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. అంటే ప్రతి ఫ్రైడే ఒకే విధంగా ఉంటుందని చెప్పలేను, కొంచెం అటు ఇటు లాగుంటుంది అనమాట. సో ఇంకా మార్నింగ్ లేసేసి ఇంట్లో అంతా క్లీన్ చేసిన తర్వాత ఇలా హాట్ వాటర్ అయితే తాగుతున్నాను, హనీ వాటర్. ఇంకా ఈ రోజుకే లాస్ట్. హన్ష్ పాప కూడా అలవాటు చేశానండి లైట్గా హనీ, అలాగే కొన్ని లెమన్ డ్రాప్స్ ఒక 4-5 డ్రాప్స్ వేస్తాను అంతే. మరి వేడిగా ఉన్న వాటర్ కూడా ఇవ్వను, గోరువెచ్చగా ఉన్న వాటర్ ఇస్తాను, తను తాగాలి కదా, సో అందుకోసం తాగుతుంది డైలీ అయితే. ఎందుకంటే తను అసలు మామూలుగా అయితే వాటర్ ఎక్కువ తాగదు, ఫుడ్ తింటానప్పుడు తీసుకుంటుంది, లేకపోతే మేము ఇంకా గుర్తు చేసి ఇవ్వాలన్నమాట. సో అది ఇంకా తను కూడా లేచిపోయింది, చాలా ఫ్రెష్గా ఉంది కదా. ఎందుకంటే మేము ఎవ్రీడే నైట్ తనకి స్నానం చేయించి పడుకోబెడతాము. ఫుడ్ తినే ముందైనా, ఫుడ్ తిన్న 1 అవర్కైనా వేడి నీళ్ళతో అలా స్నానం చేపిస్తే మంచిగా పడుకుంటుంది. ఎందుకంటే స్కూల్కి మార్నింగ్ చేయించిన ఈవినింగ్ రాగానే ఇంకా మొత్తం ఆడుతుంది, 8 దాకా అలా ఆడుతుంది. అప్పుడు ఇంకా మొత్తం చెమటతో తడిచిపోతుంది. ఇంకా తనకు స్నానం చేపిస్తే చాలా మంచిగా పడుకుంటుంది అనమాట. డైలీ 2 టైమ్స్ చేపిస్తాము. ఇంకా ఎప్పుడో ఒకసారి మిస్ అయితే మిస్ అవుతుంది అంతేగాని. సో తను ఇంకా చిరాకు చిరాకుగా ఉంటే నాకు అసలు నచ్చదు. అంటే డస్ట్ డస్ట్గా డ్రెస్సులు మొత్తం డస్ట్ పట్టినట్టుంటే అస్సలే నచ్చదనమాట. ఇంకా అవి ఇవి ముచ్చట్లు చెప్తూ ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను తన హెయిర్కి. మా పెళ్ళి రోజుకి తను స్కూల్కి వెళ్ళలే, ఇంటి దగ్గరనే ఉంది. ఇంకా ఈరోజు కూడా కొంచెం వెళ్ళాలని లేదు తనకి, కాకపోతే ఇంకా వాళ్ళ నాన్న అరుస్తాడు, వెళ్ళాలని చెప్తాడు, తప్పదు అన్నట్టు కొంచెం సంతోషంగానే ఉంది, ఏం చెప్పలేకపోతుంది అన్నమాట. సో అప్పటికి ఇంకా కిచెన్లో వంట స్టార్ట్ అవ్వలేదు, వెజిటేబుల్స్ ఏం లేవు, ఏం కర్రీ చేయాలా అని చూస్తున్నా. సో ఇంకా తను కూడా ఫ్రెష్ అయ్యి బ్రష్ చేసుకొని వచ్చింది. తర్వాత తనకి హనీ వాటర్ ఇచ్చేసిన, తాగుతుంది.
ఇంకా తను టీవీ చూసే అలవాటు అయితే ఉంది, డోరా చూస్తుంది, లిటిల్ కృష్ణ, ఈ రెండు చాలా ఇష్టం అనమాట. కాకపోతే వచ్చినయే వస్తూ ఉంటాయి ప్రోగ్రామ్స్, చూసినయే చూస్తూ ఉంటుంది, మాకేమో బోరు కొడుతుంది. యూట్యూబ్లో కొత్త మూవీస్ కిడ్స్ ఇవి ఉంటాయి కదా, చూడమన్నా చూడదు. సో నెక్స్ట్ వచ్చేసి నేను కిచెన్లో వంట స్టార్ట్ చేశాను. కొన్ని టమాటోస్ ఉన్నాయన్నమాట. సో టమాటోస్ అలాగే పప్పు, రెడ్ కలర్ పప్పు ఉంటుంది కదా, సో అదైతే తొందరగా ఉడికిపోతుంది. ఇంకా అనిషికి మరి పప్పు అంటే మెత్తగా కాకుండా కొంచెం గింజలు గింజలు లాగా కనిపిస్తే తింటుంది ఇష్టంగా. సో ఇంకా అది చేస్తున్నాను, పప్పు టమాటా. సో నేను ఇంకా వంట చేసేలోపు తను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకుంటుంది అనమాట. ఒక 20 మినిట్స్ అలా టైంని బట్టి ఆడుకోమని రమ్మని చెప్తా. ఒక్కొక్కసారి ఏమో ఇంట్లోనే ఇంకా ఉంటుంది, తన ఇష్టం అన్నమాట. సో ఇలా కర్రీ చేస్తున్నా. వెజిటేబుల్స్ అనేటివి ఒక్కొక్కసారి నైటే కట్ చేస్తాను. టమాటోస్ అయితే ఇంకా నైట్ కట్ చేసి పెట్టుకుంటే, కానీ వేరే వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే నైట్ కట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ వచ్చేసి నాకు ఈజీ అవుతుంది. లేకపోతే అవి కట్ చేయడానికి చాలా టైం పడుతుంది. సో మళ్ళీ కట్ చేయడం కూడా మా హస్బెండ్ కట్ చేస్తున్నారు నైటు. సో తన హెల్ప్ అయితే చాలా ఉంటుందని చెప్పాను కదండి. ఇంకా నిజంగా ఈ టైంలో ఇంకా తను టైం కల్పించుకొని మరీ హెల్ప్ చేస్తున్నారు. సో ఫస్ట్ 3 మంత్స్ కష్టమైనవి అప్పుడు చూసుకున్నాడు. తర్వాత 4, 5th, 6th ఈజీగానే చేసుకోగలిగిన పని. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఇబ్బంది అవుతుంది, స్టమక్ గ్రోత్ ఉంటుంది కదా మంత్స్ దగ్గరికి వచ్చే కొద్దీ. సో ఇప్పుడైతే హెల్ప్ చేస్తున్నాడు అన్నిట్లో. మళ్ళీ నాకేంటంటే కొంచెం ఓసిడి ప్రాబ్లం ఉందండి. ఇల్లు అనేది చాలా నీట్గా ఉండాలి, అంటే డైలీ అన్నీ క్లీన్గా ఉండాలి, తూడవాలి హౌస్. సో అవన్నీ చేసుకుంటున్నా. సో తనైతే తిడతాడు, ఈ టైంలో ఎందుకు అన్నీ చేసుకోవడం, ఏదన్నా అయితే ఇబ్బంది అవుతుంది అని. నాకేమో అవన్నీ క్లీన్గా ఉంటేనే తినాలనిపిస్తుంది, ఉండాలనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది, లేకపోతే చిరాకు చిరాకు అనిపిస్తుంది. సో ఒక్కటే పని ఇష్టం ఉండదు, ఒకటి బట్టలు ఒక్కటి ఫోల్డ్ చేయడం ఇష్టం ఉండదు, అది ఒక్కటి అలా బెడ్ పైన పడేస్తా డే బై డే అలా. ఇంకా అంటే ఇంట్రెస్ట్ కాదు, ఇంట్రెస్ట్ తెచ్చుకొని మరీ అవి మడత పెట్టడం జరుగుతుంది. కానీ మిగతా పనులన్నీ అయితే ఇంకా అన్నీ నీట్గా ఉండాలి. సో అదొక్కటి అన్నమాట.
ఇంకా తనేమో ఇప్పుడు ఎందుకు అవన్నీ చేసుకోవడం, క్లీన్ చేయడం, తోడవడం, 1 వీక్ వీక్లీ 2-3 టైమ్స్ తుడుచుకుంటే సరిపోతుంది కదా అని. కాకపోతే ఇప్పుడు దోమలు అవి ఇవి అన్నీ వస్తూ ఉంటాయి, చిరాకు కనిపిస్తుంది. సో ఇంకా చిన్నగా చేసుకుంటూ ఉంటా నిమ్మలంగా పని. ఏంటి ఇప్పుడు కర్రీ లీవ్స్ వేస్తున్నాను చూస్తున్నారా? సో మా మనిషి పాప ఇప్పుడే తీసుకొచ్చింది, తాలింపు అయిపోయింది తను వచ్చేసరికి. సో అయినా ఉడికిపోతుంది, ఎందుకంటే పప్పు కూడా ఇప్పుడే వేస్తున్నాను. సో వాటర్ కూడా ఎక్కువ పట్టవండి ఈ పప్పు ఉడకడానికి, రెడ్ పప్పు ఉడకడానికి చాలా తక్కువ పడతాయి. కొంచెం లైట్గానే ఉడికిస్తాను, కొంచెం లైట్గా గింజలు గింజలు ఉండేటట్టుగా అనిపిస్తే అనిష్ పాప ఇష్టంగా తింటుంది అనమాట. సో అందుకోసం అలా చేస్తున్నాను. అలాగే పప్పులో ఎప్పుడైనా నేను కారం చాలా తక్కువ వేస్తాను, ఎక్కువ క్వాంటిటీ తినేటట్టు అన్నమాట. సో అన్ని వెజిటేబుల్లలో కూడా కారం చాలా తక్కువ వేస్తున్నానండి, వేసి వేయనట్టు. ఎందుకంటే సో నాకు మంచిది, అనిష్ పాప కూడా కారం ఉంటే తినదు. ఇంకా అలవాటు అయిపోయింది కారం తక్కువ వేయడం నేను కన్సీవ్ అయినప్పటి నుండి. సో నెక్స్ట్ ఇంకా కిచెన్ వర్క్ చేసుకుంటూ ఇలా బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను. సో మార్నింగ్ మార్నింగే ఇంకా ఇంట్రెస్ట్ వచ్చిందన్నమాట. ఇంకా లేకపోతే అవి అలాగే ఉంచాలనిపిస్తుంది, వాటికి నాకు ఏం సంబంధం లేదు, ఉండనీలే అలాగే అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అనిష్ పాపకైతే ఇష్టమే బట్టలు ఫోల్డ్ చేయడం, తను నేను చేస్తా నేను చేస్తా అంటది. సో నాకు ఇంత పెద్దవి మడత పెట్టడం రావట్లేదమ్మా అంటే నువ్వు తీసుకో అని చెప్తున్నా, చిన్న చిన్నవి. సో తను తీసుకొని ఇంకా మడత పెడుతుంది. తను చేస్తే కంటిన్యూ చిన్న చిన్న పనులు మంచిగా చేస్తుంది అండి, చేసిన ఏవైనా నీట్గా చేస్తుంది. అంటే ఇప్పుడు గిన్నెలు వాష్ చేసినప్పుడు అవి సర్దుతూ ఉంటుంది, ఇలాగే బట్టలు ఫోల్డ్ చేస్తుంది. ఇంకేమన్నా షాపులో, ఇంటి ముందే కదా మా అత్తయ్య వాళ్ళదే షాపు, అక్కడ ఏమన్నా అవసరం ఉంటే తీసుకురమ్మంటే తీసుకొస్తుంది. ఇంకా అలాంటి పనులు చేస్తుంది కొన్ని. ఒక్కొక్కసారి ఇంకా మనం చేయలేము అర్జెంటు నువ్వు చేయవా అన్నప్పుడు అయితే చేయదన్నమాట. ఏమన్నా తీసుకురమ్మన్నా తీసుకురాదు ఇంటి ముందు. ఇంకా మొత్తానికైతే అనిష్ పాపను రెడీ చేయించి స్కూల్కి అయితే పంపించేశాను. తనని స్కూల్కి పంపించగానే 9, 9:30 కల్లా వెళ్ళిపోతుందండి. అంటే 8:30కి మా హస్బెండ్ వస్తారు. వచ్చినాక ఇంకా లేట్ చేస్తుంది తను, మంచి చిన్నగా తినడం, ఇంకా అది ఇది కావాలని సతాయిస్తూ ఉంటుంది. బుక్స్, పెన్సిళ్ళు అవి ఇవి అన్నీ సర్దుకుంటూ ఉంటుంది. ఇంకా అవన్నీ సర్దుకొని పోయేసరికి 9 అవుతుంది. సో ఆ తర్వాత నేను కొంచెం రిలీఫ్ అవుతా. సో ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మా పక్కన బాను ఉంటుంది, తను లీవ్స్ అన్నీ కలిసి పేస్ట్ చేసి ఇచ్చిందన్నమాట తలకి పెట్టుకోమని. ఓకే ఇంకా ఇచ్చింది కదా దాన్ని వేస్ట్ చేయడం ఎందుకు అని ఫస్ట్ అయితే లైట్గా ఆయిల్ అప్లై చేస్తాను ఎప్పుడైనా, అలాగే పెట్టేసాను.
ఆయిల్ అప్లై చేసేసి ఇంకా ఆ పేస్ట్ అనేది అప్లై చేసుకోవాలి. అందులో మందారాకులు, అలోవెరా, గోరంటాకు, ఇంకేమో ఏమో వేసిన అన్నది. సో ఇప్పుడు దాన్ని అయితే నేను అప్లై చేసుకుంటాను. ఆయిల్ అప్లై చేసేసాను. సో నా హెయిర్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే చెప్తా, ఇదే పేస్ట్ ఇచ్చేసింది, చాలా ఎక్కువనే ఇచ్చింది. నా హెయిర్కి అయితే మొత్తానికి మంచిగా సరిపోయింది అనమాట. కంప్లీట్గా పెట్టేశాను, ఇంకా ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా. చాలా సిల్క్గా ఉంటుంది. ఇంకా అలాగే ఇలాంటివి పెట్టింది అనుకో ఇంకా బాగుంటుందండి హెయిర్. కాకపోతే ఇప్పుడు ఓపిక లేక పెట్టట్లేను, ఇంట్రెస్ట్ లేక. కానీ నేను డిగ్రీ చదువుతున్నప్పుడు అయితే వీక్లీ అంటే అమ్మ వాళ్ళ ఊర్లో గోరంటాకు ఫుల్గా దొరికేదనమాట. అందులో గోరంటాకు, వేపాకు, మందారాకు, మందార పూలు ఇలా వేసి పేస్ట్ చేసి పెట్టుకునేదాన్ని. లేకపోతే పెరుగైనా ఎక్కువ పెట్టుకునేదాన్ని. అసలు బాగుంటుంది, మంచిగా అనిపించేది అలా పెట్టుకుంటుంటే. సో ఈ టైంలో అయితే ఇంకా పెట్టుకోవడం ఈజీనే. హెడ్ బాత్ చేసినప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుందని సో పెట్టుకోవట్లే. ఇప్పుడైతే తను పేస్ట్ చేసి ఇచ్చింది కాబట్టి అప్లై చేసుకుందామని చేసుకుంటున్నాను. సో చాలా టైం పట్టిందండి, ఎందుకంటే తను మందార ఆకులు ఎక్కువ వేసింది. అది వేయడం వల్ల ఇలా బంక బంక లాగా అనిపించింది అనమాట. అసలు హెయిర్కి అంటట్లేదు, మన హ్యాండ్తోనే వస్తుంది. పెట్టడం చాలా టైం పట్టింది. మొత్తానికైతే పెట్టేశాను ఇంకా. సో అలా పెట్టేసినాక 1 అవర్ అయితే ఉంచుకున్నాను. ఎప్పుడైనా ఇలాంటి కవర్ లాంటిది పెట్టుకుంటే ఎండకి ఎండిపోకుండా మన హెడ్కి అనేది మంచిగా పడుతుంది అన్నమాట. సో మొత్తానికైతే హెడ్ బాత్ చేసేసి పూజ చేస్తున్నాను. అప్పటికి టైం 11 అయిపోయింది, ఫ్రైడే రోజు కదండి. సో ఇంకా ఇలా అయితే పూజ చేసేసాను. ఈ టెంపుల్ ఎలా ఉందండి, బాగుందా బాగాలేదా కామెంట్ చేయండి. టెంపుల్ వచ్చేసి నేను మామూలుగా అంటే హుడ్దే హైదరాబాద్లో తీసుకొచ్చాను. దానికి ఇలా గోల్డ్ పెయింట్ వేసాను అంతా, గోల్డ్ అయితేనే బాగుంటుందని. మామూలుగా అయితే ఎల్లో అలా వేసి రెడ్ వైట్ బొట్లు పెడతారు కదా, నాకు ఎందుకో గోల్డ్తోనే పెయింట్ వేసేసి అలాగే స్టాప్ చేయాలనిపించింది. మంచిగా మంచిగా ఉందన్నమాట. వచ్చిన వాళ్ళు చూసి కూడా బాగుంటుంది మీ టెంపుల్ అని అంటూ ఉంటారు. సో నాకు అలా వాళ్ళు అన్నప్పుడు కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. చూడడానికి కూడా చాలా బాగుంటుంది గోల్డెన్ కలర్లో. సో అలా పూజ చేసిన తర్వాత ఫ్రైడే కదా అండి, నాకు ఎందుకో సాంబ్రాణి వేసుకోవాలనిపించింది ఈరోజు. వేసుకుంటే చాలా మంచిది, స్మెల్ వస్తుంది, హెయిర్ తొందరగా డ్రై అవుతుంది, బాగుంటుంది అన్నమాట.
సో ఇంకా ఏంటంటే ఇవాళ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, చిన్న పని ఉందండి. అక్కడి నుంచి ఒకటి తెచ్చుకోవాలన్నమాట, కిచెన్కి సంబంధించింది. సో ఏంటనేది అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో వెళ్ళాలనుకొని ఇలా తొందర తొందరగా రెడీ అయిపోయాను. సో నేను ఇలా సాంబ్రాణి వేసుకుందామని అనుకున్న లోపు మా ఇంట్లో పిల్లులు ఉంటాయి, అప్పుడప్పుడు వస్తాయి. అవి ఇలా మట్టి కుండలో ఉన్న మట్టి మొత్తం కింద పోసాయి. మళ్ళీ నాకు అదొక పని అన్నమాట. ఆ మట్టిని మొత్తం ఎత్తేసి కడిగాను. సో చూసేయండి. సాంబ్రాణి అంటే మా ఇంట్లో కట్టెల పొయ్యి ఇట్లా ఏం లేదండి, జస్ట్ ఇవి ఉంటాయి కదా కాయిన్స్, స్టిక్స్, అవే ధూపం వేస్తాను దేవుడికి. ఇంకా దాంతోనే వేస్తున్నాను, మంచి స్మెల్ వస్తుంది. కాకపోతే జాగ్రత్తగా వేసుకోవాలండి, హెయిర్ అనేది ఇలా వాటికి నిప్పులకు తగిలిందనుకో ఇంకా అంతే సంగతి. అలా హెయిర్కి సాంబ్రాణి పొగ వేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం, అంటే ఈరోజు పెట్టింది కాదు, ఇప్పుడు ముందు రోజు పూజ చేసినప్పుడు పెడతాం కదా. సో అది ఇంకా నెక్స్ట్ పూజ చేస్తానప్పుడు తీస్తాను, నాకు గుర్తుకుండదు పూజ చేసినామా అయిపోయిందా అన్నట్టు ఉంటుంది. ప్రసాదం వెంబడే తీసుకొని తినే అలవాటు లేదు. సో ముందు రోజుది నెక్స్ట్ డే తింటాను, అలా అయితే తింటున్నాను. ఇవి వచ్చేసి చక్కెరకేళ అరటి పండ్లు అండి. అసలు ఎక్కువ దొరకవు, ఓన్లీ సూపర్ మార్కెట్లోనే దొరుకుతాయి, ఎస్మార్ట్లో అంతే తప్పించి బయట ఎక్కడ దొరకవు. అన్నీ పెద్ద సైజులో ఉంటాయి కదా నార్మల్గా, అవి మాత్రమే ఉంటాయి. ఇవి కనబడ్డాయి అంటే మా హస్బెండ్ తప్పకుండా తీసుకొస్తాడు, మంచిదని హెల్త్కి. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది వాటికి వీటికి. పొట్టు పైన పొట్టు ఉంటుంది కదా తొక్క, సో అది కూడా చాలా పలసగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే రెడీ అయిపోయి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. కాకపోతే వెళ్ళేసరికి వాళ్ళు లేరు, అంటే ఫంక్షన్కి వెళ్ళారు, వస్తున్నామని చెప్పారు. కాకపోతే మళ్ళీ వెళ్ళిన తర్వాత ఇంకా లేట్ అవుతుంది, ఫంక్షన్ అవ్వలేదు అని చెప్పారనమాట. సో చాలా బాగుంటుందండి అటు సైడ్ ప్లేస్ మొత్తం. సో మంచిగా నాట్లు పెట్టేశారు, మంచి నాట్లతోని పచ్చని చెట్లతోని మొక్కజొన్న తోటలతోని చాలా గ్రీన్గా సూపర్ అనిపించింది అనమాట, చాలా బాగుంది. సో మొత్తానికైతే మా అమ్మమ్మ వాళ్ళు లేరు, ఇంకా రాలేదు కాబట్టి నెక్స్ట్ డే రమ్మన్నారు. మళ్ళీ అక్కడ దాకా వెళ్ళి రిటర్న్ వచ్చేసినాం. సో ఏంటి ఆ వస్తువు, ఏం తెచ్చుకున్నాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడు వరకు అయితే బాయ్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.